అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
మనకున్నటువంటి ఎదురయ్యేటువంటి ప్రతికూల పరిస్థితుల్లో నేను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సేవలో, కుటుంబ పరిస్థితుల్లో పిల్లల నా వ్యక్తిగతంగా దేవుని సన్నిధిలో కూర్చుంటూ ఉంటాను. ఎందుకో తెలుసా? ఎటు తోచట్లేదు, ప్రభా ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏమండి, కొన్ని కొన్ని పరిస్థితుల గురించి మనం ఏమీ చేయలేకపోయినప్పుడు మనం ఏం చేయాలి అని అంటే ఆయన సన్నిధిలో కూర్చోవాలి. ఆయన సన్నిధిలో ఏం చేయాలి? కూర్చోవాలి. కూర్చుని మనం ఏం చేయాలి? ఏమండి, దేవుని యొక్క సన్నిధిని అలా మౌనంగా దేవుని వైపుకు మన యొక్క హృదయాన్ని మనం ఎత్తుకోవాలి. వాక్యంలో అంటాడు, నా హృదయము నేను ఆయన తట్టుకు ఎత్తుకొనుచున్నాను అంటాడు. అర్థమవుతుందా? యెహోవా ఎలుగెత్తి నేను నీకు మొరలిడుచున్నాను, నా ఆత్మను నీ వైపుకు ఎత్తుకొనుచున్నాను అంటాడు. హల్లెలూయా. కొన్నిసార్లు నేను అనుకుంటాను, ప్రభువా నేను నీకు మాట ఇచ్చాను, ఈ సేవలో నమ్మకంగా నేను జీవించాలి. నేను నీకు మాట ఇచ్చాను, ఈ సేవలో నేను నీకు తలవంపులు తీసుకురాకూడదు. ఈ సేవ నేను నమ్మకంగా చేయాలి, నీకోసం నేను ప్రీతికరంగా నీకు నచ్చేలాగా నేను చెయ్యాలి. ఏమండి, ఎవరికి నచ్చేలాగా? ప్రభువా ఇప్పుడు నన్ను పనిలో పెట్టుకున్నటువంటి నా యజమాని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుకి నేను నమ్మకంగా చెయ్యాలి, నేను ఆయనకు ప్రీతికరంగా చెయ్యాలి. మీరు అనుకోవచ్చు చాలా కష్టపడుతున్నారు, చాలా ప్రార్థన చేస్తున్నారు, చాలా మా గురించి చాలా నలిగిపోతున్నారని. కానీ ఆయన నుంచి ఆయనకి ఇష్టంగా ఒకవేళ చేయలేకపోతే మేము సరిగా చేయనట్టే లెక్క. కనుక ఈరోజు నేను భయపడుతున్నాను దాని గురించి. ఈరోజు నేను ఆశించేది ఒకటే, ప్రభువా నీవు నాకు ఇచ్చిన మాట ఏంటంటే, ఆకాశ పక్షులను చూడు, విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినా నీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. నేను నిన్ను పోషించలేనా అనే మాటను బట్టి దేవుడు నన్ను పిలిస్తే ఆ మాట ఆయన నెరవేరుస్తాను ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. నా దేవుడు నాకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చాడు. మరి నేను దేవునికి ఇచ్చిన మాట ఏంటి? చావైనా బ్రతుకైనా ఆయన కోసమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజున ఆ మాట నేను ఎక్కడి వరకు నిలబెట్టుకోవాలి? ఇప్పుడు ఏదో కొద్ది రోజులు నిలబెట్టుకున్నాను చాలులే అనుకోవడానికి లేదు. ఎక్కడి వరకు నిలబెట్టుకోవాలంటే ప్రభువు నాకు ఇచ్చిన ఆయుష్కాలం మట్టుకు నేను నిలబెట్టుకోవాలి. ఎంత కష్టమైన పరిస్థితి అయినా ఆయన కొరకు నిలబడాలి. ఎంత ప్రియులారా సుఖమైనా కూడా ఆయనను నేను మర్చిపోకూడదు. ఎంత ఏ స్థితిలోనైనా కూడా నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. చావైతే లాభము, చావైనా లాభమే. ఎవరికి లాభం చావు? ఇంతకీ ఆయన కొరకు బ్రతికితే వాళ్ళకి చావు లాభం, లేకపోతే నష్టమే, లేకపోతే నష్టమే. కనుక ఈ రోజున మనం ఆలోచన చేసుకుంటే ఆయన సన్నిధిలో కూర్చుండి ఒకసారి అలాగా ఆలోచించుకుంటే, నా ప్రభువు నమ్మదగిన వాడుగానే కనబడుతున్నాడు, కానీ నేను నమ్మదగిన వాడుగా కనబడట్లేదు ఆయన దగ్గర. ఈరోజు దాని గురించి ప్రియులారా నేను భయపడుతున్నాను. దేవుని సన్నిధిని నా హృదయాన్ని నేను కుమ్మరించుకుంటూ ఉన్నాను. పౌలు భక్తుడు అంటాడు కదా, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము, రెండవ పత్రిక రెండవ అధ్యాయము 2వ అధ్యాయం 13వ వచనం. 2వ అధ్యాయము 13వ వచనం. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియో చేయలేడు. సరే, మొదటి మాట మనం చూద్దాం. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును అనే మాట. ఇది ప్రియులారా మన జీవితాలకు అన్వయించుకుంటే, మనము అంటే అక్కడ పౌలు భక్తుడు కూడా ఆయన తను తాను కలుపుకుంటున్నాడు. మనం ఎలాంటి వారమో తెలుసా? నమ్మదగని వారము. కానీ అలా ఉండకూడదు. ఎలా ఉండాలి? నమ్మదగిన వాడు మన ప్రభు అయితే ఆయనకు నమ్మదగిన వారిగానే మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎవరినైనా నేను నమ్మితేనా ఒకవేళ వాళ్ళు నన్ను నష్టం కలిగిస్తారేమో, కానీ నేను ఇతన్ని నమ్మాను, ఇతను నాకు నష్టం కలిగించడు. అది నమ్మకత్వం అంటే. నేను ఈ సేవకుడిని నమ్మాను, నా పనిలో పెట్టుకున్నాను, ఇతడంటే నాకు ఎంత నమ్మకం అంటే అవసరమైతే తన ప్రాణము కంటే ఎక్కువగా కూడా నా కొరకు బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజున అలాంటి నమ్మకత్వం దేవుడు మన మీద పెట్టుకున్నాడు. దేవుడు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడు కూడా ఏం చేయకూడదంటే దాన్ని ఎప్పుడు పోగొట్టుకోకూడదు. ఏమంటే నమ్మకం అనేది ముఖ్యం. నమ్మకం అనేది ఈ రోజున ముఖ్యం. నమ్మదగిన వారుగా ఉండడం ముఖ్యం. ఇంకా చెప్పాలంటే దేవుడు నమ్మదగినటువంటి వాడు అనేటువంటి మాటే కాదు, నువ్వు కూడా నమ్మదగిన వాడవు అనేటువంటి మాట దేవుని దగ్గర నుంచి పొందాలి. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? నమ్మొచ్చు, ఖచ్చితంగా నా కొరకు నిలబడతాడు, ఖచ్చితంగా నాకు నేను అప్పగించిన పనిని సంపూర్తిగా జరిగిస్తాడు అనే నమ్మకం దేవునికి మోషే పట్ల కలిగింది. దేవుడు మోషే గురించి రాశాడు. మోషే యావత్తూ చేసాను అనే మాట. నోవహు గురించి చెప్పాడు. నోవహుకి చెప్పిందంతా నోవహు చేశాడు. నోవహు యావత్తూ చేసిననుంది. నోవహు ఎలా చేశాడంటే ఆయన చెప్పినట్టే చేశాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత మంచి మాటలు నిజంగా.
Praise the Lord, hallelujah. ఈ ఫిబ్రవరి 26వ తారీఖు మా జీవితంలో ఎప్పటికీ, ఇప్పటికీ కాదు ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు. ఎందుకు అంటే సేవలోనికి అడుగుపెట్టిన రోజు. ఇప్పుడైతే ఎంత సంతోషంగా, ఇంత ధీమాగా, ఇంత ధైర్యంగా ఉన్నాం. కానీ సేవలో అడుగుపెట్టే ఆ రోజు మాత్రం ఎంతో ఆందోళన, అనేక రకాల నిందలు. ఎందుకు అంటే ఉద్యోగం మానేసి నువ్వు ఫ్యాన్ కింద కూర్చుని స్విచ్లు నొక్కుకోవడం మానేసి ఉన్నత విద్యను అభ్యసించిన నీవు ఇలా చేయడం నీకు పద్ధత అని కొంతమంది అడగడం, నీకు మత పిచ్చి పట్టిందా అని కొంతమంది వెటకారం చేయడం, ఇలాంటి ఎన్నో వెటకారాల మధ్యలో ఏం చేయాలి? దేవుడు మాట్లాడడం, దేవుడు ఎప్పటికప్పుడు పాస్టర్ గారితో ఆయన స్వరం ద్వారా మాట్లాడడం. నా కుమారుడా, మనుషునితో దేవుని స్వరం ఇక వాదించదు అని ఆదికాండంలో చెప్పిన మాట మాట్లాడడం దేవుడు. ఇక పాస్టర్ గారు నిర్ణయం తీసుకున్నారు, ఇక ఎవరు ఏది అన్నా ఏ నిందకు ఏ దూషణకి భయపడను, ఏమున్నా లేకపోయినా దేవుని సేవలోనే కొనసాగుతానని నిర్ణయం తీసుకున్నారు. దేవుని మహాకృప, మా తల్లిదండ్రులు మా అత్తమామలో ఆ సమయంలో చాలా భయపడ్డారు, ప్రార్థన చేశారు. సేవలో మేము కొనసాగడానికి ప్రభు సహాయం చేశారు. అయితే ఆ దినాలలో ఎంతో ఆందోళన, ఎలాగో పిల్లల్ని పెంచుకోవడం ఎలాగా, ఈ పరిస్థితులను ఎలా చక్కదిద్దుకోగలం, ఎలాగా మనకున్న అవసరాలు ఎలా గడుస్తాయి అనే ఆందోళన మరి చాలా ఎక్కువగా ఉండేది. కానీ పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆ రోజుల్లో నేను అనుకునేదాన్ని, ఎవరైనా వస్తే మరి టీ పెట్టి ఇవ్వడానికి, టీ పొడి కొనుక్కోవడానికి, పంచదార కొనుక్కోవడానికి అయినా డబ్బులు ఉండాలి కదా. అంత చిన్నగా అంతగా ఆలోచించేదాన్ని. అర్థం చేసుకోండి. అంటే పాస్టర్ గారికి వ్యాపారం లేదు, ఉద్యోగం లేదు, దేవుని సేవ మాకు ఆధారం. ఎలాగా అప్పుడు విశ్వాసులు చాలా కొద్ది మంది, మరి వాళ్ళ మీద పోషణ జరగడం చాలా కష్టం. పిల్లల్ని పోషించుకోవాలి ఎలాగా ఏంటి అని ఎన్నో రకాల ఆలోచనలు ఆలోచన చేసేదాన్ని. కానీ నా ప్రభువు నమ్మదగిన దేవుడు. ఆయన హస్తం కొరచ కాదు, ఆయన హస్తమట మహోన్నతమైనదట. ఆయన హస్తం సాహసకార్యములు చేసేదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆయన హస్తంతో పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడని ఆయన నిరూపించుకుంటూనే ఉన్నాడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఆయన ప్రేమలో ప్రేమ తక్కువ అవడం ఏమాత్రం లేదు, ఇంకా నానాటికి ప్రేమ పెరగడమే ఉంది. మనుషుల ప్రేమ అయితే మొదట్లో ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నిజానికి వివాహమైన దంపతులు మొదట్లో చాలా ప్రేమగా ఉంటారు. మనం చాలాసార్లు విన్నాం కదా, హనీ అని పిలుస్తాడట భర్త భార్యని, కొద్ది రోజులకి శని అని పిలుస్తాడట. చూసారా ప్రేమలో మార్పులు. కానీ దేవుని ప్రేమలో మాత్రం మార్పు లేదు సుమా. ఆయన ప్రేమ ఇంకా ఆ రోజుకి ఆ రోజుకి అధికమవ్వడం ఎంత అద్భుతం. ఈ సంవత్సరాలలో నిజంగా దేవుని సన్నిధిని అనుభవించాం. నిజంగా ఆయన మాట్లాడడం, ఆయన నడిపించడం. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దేవుడని పాట అయితే పాడుకున్నాం, కానీ ఈ ఇన్ని సంవత్సరాల మజిలీలో ఆయన మా ముందుండి మా చెయ్యి పట్టుకుని నడిపించిన దేవుడని మీ ఎదుట నేను సాక్ష్యం చెప్పగలను. హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడైతే మాకు ధైర్యం చెప్పేవాళ్ళు మా కుటుంబస్తులు తప్ప బయట వాళ్ళు ఎవరో లేరు. కానీ ఈరోజు మాకు అనేకులను దేవుడు మమ్మల్ని ధైర్యపరిచే వాళ్ళని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. గత 2 రోజులుగా నేను బలహీనతగా ఉన్నానని తెలిసి అందరూ ఫోన్ చేయడం, అందరూ రావడం, నిజానికి ఇది ఎవరి ప్రేమ? ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి. నిజానికి ఎవరికైనా జాబ్ చేసుకునే వాళ్ళకి ఎవరికైనా బలహీనత అయితే వాళ్ళు ఎవరో వెళ్ళి పలకరించరు కదా. కానీ ఈ జాబు ఇది అత్యున్నతమైనది. ఈ సేవ ఎలాంటిదంటేనంట, ఈ లోకంలో చేసే సేవ, ఈ లోకంలో చేసే ఉద్యోగం ఇక్కడికి మాత్రమే ప్రతిఫలం, ఇక్కడ మాత్రమే జీతం దొరుకుతుంది. కానీ దేవుని సేవ చేస్తే ఇహముగాను పరముగాను, ఇహముగాను పరముగాను రెండు రకాలుగాను దీవించబడతామనేది వాస్తవం. మరి ఈ లోకంలో మేము సేవలో ప్రారంభించిన ప్రారంభం వేరు, ఈనాడు ఉన్న సమృద్ధి, సంతోషం, సమాధానం అత్యధికం. ఎంత మంచి దేవుడు అంటే చూపించడానికి, ఆయన మంచితనాన్ని చూపించడానికి ఈయన చేతులు సరిపోవు. పోనీ ఆయన మంచితనాన్ని వర్ణిందాము, వివరించుదాము అని చెప్పడానికి నాకు ఉన్న ఈ ఒక్క నోరు కూడా సరిపోదు, ఈ జీవితకాలమే సరిపోదు. నిజంగా ఆయన మంచితనం వర్ణించలేనిది, వివరించలేనిది. అద్భుతమైన దేవుడండి. ఈ లోకంలో ఉద్యోగాలకైతే ముగింపు ఉంటుంది. 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళు ఏం చెయ్యాలి? రిటైర్మెంట్ ఉంటుంది. కానీ దేవుని సేవకి రిటైర్మెంట్ ఉండదు, రిటైర్మెంట్ లేని సేవ. కానీ ఈ సేవను నమ్మకంగా చేస్తే దేవుడు మెచ్చుకుంటాడు. బడా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని ప్రభు మమ్మల్ని మెచ్చుకోవాలని నా ఆశ. ఎందుకంటే ఏలియా మరి ఆరోహణమైనప్పుడు ఎలీషా ఏడుస్తాడు. ఏమనంటే, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతును నీవే కదా అని ఎలీషా ఏడుస్తాడు. నాకు ఆ మాట చాలా ఇష్టం. ప్రభువా, ఒక ఏలియా వలె మేము నమ్మకంగా సేవ చేయాలి. ఇశ్రాయేలు వారికి రథమును రౌతును నీవే కదా అని ఎలీషా ఏడ్చాడు. నమ్మకమైన సేవ చేయాలి. ఏదో పేరు ప్రఖ్యాతల కొరకు, మా తృప్తి కొరకు కాదు మేము సేవ చేయడం, నీవు సంతోషించే సేవ మేము చేయాలి. ఆనాడు పౌలు భక్తుడు మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని చెప్పగలిగాడు కదా. అలాంటి మాట నేను చెప్పాలి, నా భర్త చెప్పాలని నా ఆశ. మా కొరకు ప్రార్థన చేయండి. దేవుని మహాకృపను బట్టి ఈ 4 సంఘాలలో మాత్రమే కాదు, ఈ సంవత్సరంలో సేవను ప్రభు శాఖోపశాఖలుగా విస్తరింపచేయునుగాక. ఆత్మీయంగా ప్రభు విస్తరింపచేయునుగాక. సంఘమును సంఖ్యలోను విశ్వాసములోను ప్రేమలోను విస్తరింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్. ఒక పల్లవి చరణం పాడుకుందామండి.
చాలా పాత పాట, నాకు ఇష్టమైన పాట. అందాలు ఎన్నెన్నో ఉన్నా, ఆనందమెంతో ఉన్నా, నీ
దివ్యానుభూతి ఇంకెందుకేదో దేవా. అందాలు ఎన్నెన్నో ఉన్నా, ఆనందమెంతో ఉన్నా, నీ సేవలోనే దివ్యానుభూతి ఇంకెందుకేదో దేవా. ఈ లోకమే నటనాలయం, ఈ జీవితం పాపపు నిలయం. ఈ లోకమే ఒక నటనాలయం, ఈ జీవితం పాపపు నిలయం. నీ ప్రేమలేని జీవితం ఏనాటికైనా వ్యర్థం. నీ ప్రేమలేని జీవితం ఏనాటికైనా వ్యర్థం, వ్యర్థం. అందాలు ఎన్నెన్నో ఉన్నా, ఉన్నా, ఆనందమెంతో ఉన్నా, నీ సేవలోనే దివ్యానుభూతి ఇంకెందుకేదో దేవా. నీ సన్నిధిలోనే మధురానుభూతి ఇంకెందుకేదో దేవా. ఈ లోకమే నటనాలయం, ఈ జీవితం పాపపు నిలయం. ఈ లోకమే ఒక నటనాలయం, ఈ జీవితం పాపపు నిలయం. నీ కరుణలేని జీవితం ఏనాటికైనా శూన్యం. నీ కరుణలేని జీవితం ఏనాటికైనా శూన్యం, శూన్యం. అందాలు ఎన్నెన్నో ఉన్నా, ఆనందమెంతో ఉన్నా, నీ సేవలోనే దివ్యానుభూతి ఇంకెందుకేదో దేవా. నీ సేవలోనే మధురానుభూతి ఇంకెందు లేదు దేవా, ఇంకెందు లేదు దేవా, ఇంకెందు లేదు దేవా.
హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి అలాంటి పరిస్థితుల్లో ప్రారంభ సమయాలలో దేవుడు మా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు. ఒక్కటి మచ్చుకు మాత్రం చెప్తున్నాను. మేము తొలి దినాల్లో ఒక పాకలో ఉండేవాళ్ళం. పాకలోనే పరిచర్య కూడా ప్రారంభించాం. అయితే మాకు ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు అప్పటికి. ఒకరోజు, అది కూడా ఇదే రోజు బుధవారం మన ఊర్లో సంత జరుగుతుంది కదండి. అప్పటికే 2 రోజుల నుంచి ఇంట్లో వండడానికి ఏమీ లేవు. పప్పు అని చారని అలా వండేసి గడిపాను. ఈ బుధవారం మన ఊర్లో సంత కాబట్టి పాస్టర్ గారిని అన్నాను, ఏమండి కొన్ని వంకాయలైనా తెచ్చిపెట్టండి, వంకాయలు ఒక పావు కేజీ అంటే వంకాయలు కొంచెం చవకగా దొరుకుతాయి అన్నట్టుగా నా ఉద్దేశం, కొన్ని వంకాయలైనా తెచ్చిపెట్టండి పిల్లలకి కూర వండుతాను అన్నాను. అంటే పాస్టర్ గారు అన్నారు, ఇంకా ఈ 2 రోజులు గడిపేసుకోమ్మా, ఇప్పుడు దాకా 2 రోజులు ఎలాగో గడిపావు కదా, ఈ 2 రోజులు గడిపేసుకో అని అన్నారు పాస్టర్ గారు. ఇది ఎందుకు వండావు, ఇది తినను, అది చేయను అనేవారు కాదు పాస్టర్ గారు. ఏముంటే అదే ఇద్దరు కలిపే తినేవాళ్ళం. అయితే అన్నాను, పాస్టర్ గారు అలా సమాధానం చెప్పారు, ఈ 2 రోజులు గడిపేసుకోమ్మా అన్నారు. అయిపోయింది. కాసేపటికి నేను పాకలో ఆ గదిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు మాకు ఒక చేతక్ బండి ఉండేదన్నమాట. అప్పుడు చేతక్ మీద కవర్ వేసేసి ఉంచేవాళ్ళం. అయితే ఆ కవరు తీస్తా పాస్టర్ గారు ఎక్కడికో వెళ్ళడానికి ఆ చేతక్ మీద కవర్ తీస్తున్నారనమాట. ఆ కవర్ తీసేసరికి ఇన్ని వంకాయలు పడ్డాయి. నేను అడిగింది ఒక పావు కేజీ ఉంటే చాలు అనుకున్నాను, ఎందుకంటే మాకు అప్పటికి చిన్నపిల్లలు మేమిద్దరం, ఓ పావు కేజీ ఉంటే సరిపోతుందిలే అనుకున్నాను. కానీ ఆ కవర్ తీసేసరికి 1 కేజీ ఉంటాయి, కేజీ వంకాయలు, లేత వంకాయలు, ఫ్రెష్ వంకాయలు ఆ కవర్ కింద పెట్టారనమాట ఎవరో. అయితే ఆ కవర్ తీసి పాస్టర్ గారు ఆశ్చర్యపోతున్నారు. అలా నిలబడిపోయి అన్నారు, వంకాయలు అడిగావు కదా ఇందాక నన్ను, చూడు ఇదిగో దేవుడిచ్చాడు నీకు, వండుకో అన్నారు. నవ్వుకున్నాం ఇద్దరు. ఏంటి ఎవరు తెచ్చారో తెలీదు, మాకు ఎవరు పెట్టారో అక్కడ తెలీదు, కానీ మా అవసరం దేవుడు చూసాడు అనుకున్నాం. వెంటనే సంతోషంగా అన్ని వంకాయలు మాకు పడవు కాబట్టి కొన్ని పక్కన పెట్టేసి కొన్ని వంకాయలు వెంటనే కడిగేసి కూర వండేసి మేము మధ్యాహ్నం భోజనం కూడా చేసేసాం.
2, 3 ఆ టైంకి బయట గిన్నెలు వేసుకుని గిన్నెలు తోముకుంటున్నాను. ఈ లోపల ఒక పెద్ద ఆవిడ, ఒక 50 సంవత్సరాల ఆవిడ, బొట్టు పెట్టుకున్న ఆవిడ నా దగ్గరికి వచ్చింది. అమ్మా పాప ఎలా ఉన్నావు అంటూ వచ్చింది ఒక ఆవిడ, ఒక అన్యురాలు అనమాట. అమ్మ బాగున్నాను మామగారు, ఎలా ఉన్నారు మీరు అంటే, అక్కడ మీ చేతకి బండిలో వంకాయలు పెట్టానమ్మా, తీసుకున్నావా అని అడిగింది ఆవిడ. మామగారు మీరు తీసుకొచ్చారండి, ఎందుకు తీసుకొచ్చారండి అన్నాను. అంటే వాళ్ళు అన్యులు కదా, ప్రభు నమ్ముకున్న వాళ్ళు కూడా కాదు. ఎందుకు తీసుకొచ్చారు మామగారు అన్నాను. అంటే మా మనవడు కూరగాయల వ్యాపారం పెట్టుకున్నాడమ్మా, అందుకని ఫస్ట్ యేసు ప్రభుకి సన్నిధికి తీసుకొస్తే మంచిదని చెప్పి 1 కేజీ వంకాయలు తీసుకొచ్చాను, తెల్లవారుజామునే ఫస్ట్ కాయలు దేవుడికి ఇద్దామని తీసుకొచ్చాను, మిమ్మల్ని పిలవడం ఎందుకు అని అక్కడ ఆ చేతక్క ఉంటే ఆ బండిలో పెట్టేసి వెళ్ళానమ్మా అంది. ఆ మామగారు అలా చెప్పగానే నిజంగా నా హృదయం ఎంత ఆనందించిందో. ఆనాడు ఏలియాని కాకుల ద్వారా పోషించాడు. కాకి పట్టుకెళ్ళిపోతుంది కానీ పెడతదండి, కానీ కాకి తీసుకొచ్చి పెట్టింది. దేవుని మాట లోబడింది కాకి. అలాగే ఎవరో అన్యురాల ద్వారా దేవుడు మా అవసరత తీర్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాంటివి ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నెన్నో అద్భుతాలు. ఆనాటి అంత దీనస్థితి నుంచి దేవుడు ఈరోజు కనీసం ఈరోజు మేము కిందకి వెళ్ళేసరికి ఒక 100 మంది, ఒక 200 మంది వచ్చిన భోజనాలు పెట్టగలిగిన స్తోమతను దేవుడు మాకిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చెయ్యి ఏమాత్రం కొరచ కాదండి. ఆయన గుప్పులు విప్పితేనట సమస్త జీవులు కూడానట తృప్తిగా తింటాయంట. మనుషులు పెడితే ఏ మాత్రం అండి, దేవుడు పెడితే సమృద్ధి, సర్వ సమృద్ధి. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే చాలీ చాలని చేతుల వైపే చూస్తాం, కానీ ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుని చెయ్యి వైపు చూడం. ఆయన జేనతో ఆకాశాన్ని కొలిచాడట. మరి ఆయన చెయ్యి ఎంత పెద్దది ఉంటుందో ఆలోచించండి. మన ప్రతి అవసరతను ఆయన మహిమైశ్వర్యంలో నుంచి తీర్చే గొప్ప దేవుడు. హల్లెలూయా. ఇలాంటివి ఎన్నెన్నో కార్యాలండి నాట నుండి నేటి వరకు దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే పిలచినవాడు నమ్మదగిన దేవుడు. మనుషులు చాలా సందర్భాల్లో మేమున్నాంలే అని భరోసా ఇస్తారు, కానీ సమయానికి వచ్చేసరికి వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్, వాళ్ళ మనుషులు కనిపించరు కదా. కానీ మనం నమ్ముకున్న దేవుడు, మనం ఆరాధించే దేవుడు సర్వశక్తిమంతుడు. హల్లెలూయా. ఆయన శక్తి తగ్గిపోలేదు, ఆయన బాహుబలం తగ్గిపోలేదు, ఇంకా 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 ఆయన శక్తి పెరుగుతూనే ఉంది నానాటికి. కాబట్టి మనం చూడవలసింది మనుషుల చేతులు కానే కాదు, ఆకాశాన్ని జనతో కొలిచిన ఆయన చేతి వైపే చూద్దాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.